Breaking news. అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చిన్నారి ముద్దులకే బిడ్డ మరణాన్ని జీర్ణించుకోలేక తల్లి గంటల వ్యవధిలో ఇద్దరు మృతి చెందిన ఘటన సంగారెడ్డి జిల్లా ఎల్గోయి గ్రామంలో చోటు చేసుకుంది. ఎల్గోయి గ్రామానికి చెందిన బోయిని వెంకట్, లావణ్య దంపతుల ఆరేళ్ల కూతురు వైష్ణవి నిమోనియాతో చికిత్స పొందుతూ నీలోఫర్ ఆసుపత్రిలో మృతి చెందింది. ఇక చిన్నారి అంత్యక్రియలు పూర్తయిన వెంటనే బిడ్డ జ్ఞాపకాలతో కన్నీరు మున్నీరుగా విలపిస్తూనే ఉంది. అంత్యక్రియలకు వచ్చిన బంధువులు వెళ్లిపోతుండగా ఇంట్లోకి వెళ్లి ఉరివేసుకుని లావణ్య ఆత్మహత్యకు పాల్పడింది. ఇక గంటల వ్యవధిలో తల్లి కూతురు మృతి చెందడంతో ఎల్గోయి గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇక అనారోగ్యంతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చిన్నారి ముద్దులకే బిడ్డ మరణాన్ని జీర్ణించుకోలేక తల్లి గంటల వ్యవధిలో ఇద్దరు మృతి చెందిన ఘటన సంగారెడ్డి జిల్లా ఎల్గోయి గ్రామంలో చోటు చేసుకుంది. ఎల్గోయి గ్రామానికి చెందిన బోయిని వెంకట్, లావణ్య దంపతుల ఆరేళ్ల కూతురు వైష్ణవి నిమోనియాతో చికిత్స పొందుతూ నీలోఫర్ ఆసుపత్రిలో మృతి చెందింది. ఇక చిన్నారి అంత్యక్రియలు పూర్తయిన వెంటనే బిడ్డ జ్ఞాపకాలతో కన్నీరు మున్నీరుగా విలపిస్తూనే ఉంది. అంత్యక్రియలకు వచ్చిన బంధువులు వెళ్లిపోతుండగా ఇంట్లోకి వెళ్లి ఉరివేసుకుని లావణ్య ఆత్మహత్యకు పాల్పడింది. ఇక గంటల వ్యవధిలో తల్లి కూతురు మృతి చెందడంతో ఎల్గోయి గ్రామంలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. ఇక ఈ విషాద ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు.
సంగారెడ్డి జిల్లాలో అయితే దారుణం చోటు చేసుకుంది. ఝరాసంగం మండలం ఎల్గోయి గ్రామంలో అటు చిన్నారి ముద్దులకే చిన్నారి గత కొన్ని రోజులుగా నీలోఫర్ ఆసుపత్రిలో నిమోనియా వ్యాధితో చికిత్స పొందుతూ ఉన్నది. ఆ క్రమంలో నిన్న రాత్రి ఇంటికి తీసుకువచ్చి నిన్న సాయంత్రం ఆ అంత్యక్రియలు పూర్తి చేసిన ఆ పిదపనే వెంటనే అటు బంధువులంతా కూడా వారి వారి ఇళ్లకు వెళ్తున్న క్రమంలో తట్టుకోలేని ఒంటరిగా అయినటువంటి తల్లి తట్టుకోలేని తల్లి ఇంట్లోకి వెళ్ళి ఆ ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. అయితే గంటల వ్యవధిలో అటు తల్లి కూతురు ఇద్దరు కూతురు చనిపోయిన బాధలో తల్లి కూడా చనిపోవడంతో ఆ గ్రామంలో ఆ ఇంట్లో కూడా విషాద చేయాలనుకున్నాయి. మొత్తానికి ఈ రోజు తల్లి అంత్యక్రియలు కూడా పూర్తి చేసేందుకు అటు బంధువులంతా కూడా సిద్ధం చేస్తున్న క్రమంలో ఆ కుటుంబంలో అయితే తీవ్ర విషాదం చోటు చేసుకుందని చెప్పవచ్చు. ముఖ్యంగా చిన్నారి కూతురు గత ఆరు సంవత్సరాలుగా అల్లారు ముద్దుగా చేతుల చేతుల పైన పెరిగినటువంటి కూతురు మరణాన్ని జీర్ణించుకోలేక తల్లి చనిపోవడము ఆ కుటుంబీకులందరినీ కూడా ఆ కంటతడి పెట్టిస్తుంది. ఆ గ్రామం అంతా కూడా కంటతడి పెట్టింది. ఇప్పటికైతే ఆ తల్లి అంత్యక్రియలకైతే పూర్తి స్థాయిలో ఆ ఏర్పాటు చేస్తా ఉన్నారు. కానీ ఆ గ్రామం అంతా కూడా విషయాలు చేయాలనుకున్నాయని చెప్పుకోవచ్చు.
Right Raju, thank you.